కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 6 నెలలు గడుస్తున్నా కూడా ఇంకా అధికారులు తమ మాట వింటూ లేదనే మాటలైతే పవన్ కళ్యాణ్ నుంచి పదే పదే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఆయన పిఠాపురం పర్యటనలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించినప్పుడు పోలీస్ శాఖపై కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. పోలీసు శాఖను అవసరమైతే తన చేతుల్లో తీసుకోవాల్సి ఉంటుందనేటువంటి సంకేతాలను కూడా ఇచ్చారు. ఇప్పుడు తాజాగా చూస్తే కాకినాడ పోర్టులో ఆకస్మిక తనిఖీలు చేశారు. అక్కడ పౌర సరఫరాలకు సంబంధించిన అధికారులపై కూడా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని, తాను ఫోన్ చేసినా కూడా రావద్దు, మీరు వస్తే ఇక్కడ దాదాపు 10,000 కుటుంబాల జీవనానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి రావద్దని చెప్పారంటూ కూడా ఆయన చెప్పుకుని వచ్చారు. అయితే అధికారులను పవన్ కళ్యాణ్ సరైన దారిలో పెట్టలేకపోతున్నారా, లేకపోతే అధికారులు పవన్ కళ్యాణ్ మాట డిప్యూటీ సీఎంగా వినట్లేదా, ఏంటి ఇదంతా పరిశీలిద్దాం. మొత్తం అక్కడ ఏం జరుగుతుంది పోర్ట్లో అనేది ఒకసారి చూస్తే, పోర్ట్లో ఇప్పటి నుంచి కాదు, దాదాపు చాలా సంవత్సరాల నుంచి, ఆ మాటకు వస్తే కాకినాడలో ఎగుమతులు ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ రైస్ బిజినెస్ అనేది ఉంది. అయితే ఇతర దేశాలకి రైస్ అనేది పంపించడం, అది కోట్లలో బిజినెస్ ఉంటుంది. అందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే లీగల్గా రైస్, లీగల్ రైస్ అంటే లీగల్గా కొని అవి బస్తాలు కట్టి అవి వాటిని షిప్ ద్వారా వేరే కంట్రీకి పంపించడం. ఇల్లీగల్గా కొనడం అంటే ఏంటి, చిన్న చిన్న వ్యక్తుల దగ్గర కొని అవన్నీ కూడా పాలిష్ పట్టి ఆ పాలిష్ పట్టిన బియ్యాన్ని ఎగుమతి చేయడం. ఈ చిన్న చిన్న వ్యక్తుల దగ్గర కొనడం అంటే దళారులు కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఈ రేషన్ బియ్యం ఎవరైతే తీసుకుంటున్నారో లబ్ధిదారులు కావచ్చు, ఆ బియ్యాన్ని గురించి నేను ప్రస్తావిస్తున్నాను. రేషన్ బియ్యాన్ని ఇలా కొని తర్వాత వాళ్ళు దాన్ని పాలిష్ పట్టి దాన్ని ఆఫ్రికా లాంటి దేశాలకు, సౌత్ ఆఫ్రికా లాంటి దేశాలకు ఎగుమతి చేసి అక్కడ బిజినెస్ చేసుకునేటువంటి పరిస్థితి. దీనివల్ల వాళ్ళకి లాభం ఏంటంటే, మామూలుగా రైతుల దగ్గర ఈ దొడ్డు బియ్యం కొనాలన్నా సరే ఇంచుమించు కేజీ చూసుకుంటే 30 రూపాయలు అలా ఉంటుంది. అదే ఈ రేషన్ బియ్యం కొంటే చాలామంది తినరు కాబట్టి ప్రభుత్వం అలాగా చౌకగా ఇస్తుంది కాబట్టి వీళ్ళు ఏంటంటే అమ్ముకునే పరిస్థితి అనమాట. ఎందుకంటే ప్రభుత్వం రూపాయికి 2 రూపాయలకి ఇచ్చేటప్పుడు వీళ్ళకి 10 రూపాయలు వస్తుందంటే అదనంగా 8 రూపాయలు వస్తున్నట్టే కదా. అలా 10 రూపాయలకి 11 రూపాయలకి అమ్ముకునే పరిస్థితి అయితే ఉంది. ఆ బియ్యాన్ని ఎవరు కొంటారంటే కొంతమంది అక్కడ వెహికల్, ఇప్పుడైతే వెహికల్లో ఇక్కడ సప్లై చేస్తున్నారు కానీ వెహికల్లో కొంటున్నారా, లేకపోతే సైకిల్ మీద వచ్చి కొంతమంది కొంటుంటారు, అలా కొంటున్నారా, మొత్తానికి ఎలాగైతేనో వాళ్ళు కొని మొత్తానికి ఇది పాలిష్ పట్టి అయితే ఈ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు అయితే అమ్ముతున్నారన్నమాట. ప్రతి బిజినెస్లోనే ఉండేటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒక కంపెనీ లేకపోతే ఏదో ఒక చిన్న షాప్ అనుకోండి, అందులో లీగల్గా ట్యాక్స్ కట్టి అన్ని తెచ్చుకున్న సరుకు కొంచెం ఉంటే ఇల్లీగల్గా కొంచెం ఉంటుంటుంది. అంటే జిఎస్టీ అది ఎగ్గొట్టడానికి ఇలాంటివి కూడా ఉంటుంటాయి. అలాంటివి ఉండకూడదని పకడ్బందీగా ఎప్పటికప్పుడు చెకింగ్స్, రైడింగ్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఏదైతే ఈ ప్రభుత్వం తన డబ్బు పెట్టి, అంటే ఎక్కడా కూడా ఆకలితో అలమటించకూడదు, ఆకలి అనేది ఉండకూడదు అని ప్రతి పేదవాడు ఆకలితో మరణించకూడదు, ఆకలి చావులనే ఉండకూడదు, ఆకలితో ఎవరు ఇబ్బందులు పడకూడదని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆహార భద్రత అనేది కల్పిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే వాళ్ళు రైతుల దగ్గరికి ఏ 30 రూపాయలకు, 40 రూపాయలకు, లేకపోతే 20 రూపాయలకు కొంటారు. కేంద్రం కొంత డబ్బు ఇస్తుంది, అదనంగా కొంచెం డబ్బు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రూపాయి 2 రూపాయలు లేకపోతే 10 రూపాయలు ఇస్తూ ఉంటాయి. అంటే ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. వాటిని మళ్ళీ తీసుకుని వచ్చి ఈ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ ద్వారా పంపిణీ చేస్తుంటారు. అయితే దడ్డు బియ్యం కొంతమంది తినరు. ఈ దొడ్డు బియ్యం తినకుండా సన్న బియ్యం తింటారు కాబట్టి వాళ్ళు ఒక 5 కేజీలు ఒక మనిషికి వచ్చింది అనుకోండి, ఒక 2 కేజీలు 3 కేజీలు ఉంచుకుని మిగతా 2 కేజీలు అమ్మేయడం ఇలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలా పాలిష్ పట్టి ఎగుమతి అనేది చేస్తారు. అక్కడ ఇక్కడ ఏంటంటే 10 రూపాయలకు కొంటారు, 11 రూపాయలకు, దాన్ని మళ్ళీ పాలిష్ పడ్డానికి ఒక 10 రూపాయలు, ఈ మధ్యలో దళాలకి వాళ్ళకి ఒక 5 రూపాయలు పోయినా అలా కేజీ దగ్గర 25 26 రూపాయలు పడింది అనుకోవచ్చు. తర్వాత దీనికి ఎక్కువగా డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారంటే వీళ్ళు ఈ పోర్ట్ అధికారులకు కానీ లేకపోతే ఇతర స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ భారీ మొత్తంలో డబ్బులు చెల్లిస్తారు అనేటటువంటిది ఉంది. అదే కనుక నిజమైతే వీళ్ళు దాన్ని కూడా ఈ కేజీ బియ్యం ఈ బియ్యంలోనే వేసుకోవాలి కాబట్టి ఇంకొక 5 రూపాయలు 10 రూపాయలు వేసుకున్న అవన్నీ కూడా వీళ్ళకి 25 నుంచి 30 రూపాయలు ఇక్కడ బియ్యం తయారీకి పడితే, అంటే పాలిష్ చేయడానికి వీటికి పడితే, ఇది ఇతర దేశాలకు వెళ్ళి అంటే సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీస్కి వెళ్ళినప్పుడు 70 రూపాయలకి అమ్ముతారనమాట. అంటే డబుల్ లాభం, మొత్తం అన్ని ఖర్చులు పోయినా సరే ఇలా కోట్లలో జరుగుద్ది. ఒక కేజీ కాదు కదా, టన్నులు టన్నులు జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి కోట్లాది రూపాయలు ఆదాయం వస్తుంది కాబట్టి వాళ్ళైతే ఇక్కడ అధికారులను మేనేజ్ చేస్తారు అనేది కూడా మనం వింటూ ఉంటాం. అది నిజమా కాదా అనేది మనకు తెలియదు కానీ జనరల్గా అలా అంటూ ఉంటారు. ఇది కేవలం లోకల్గా ఉండే వాళ్ళే కాదు, లోకల్ ప్రజాప్రతినిధులే కాదు, చాలామంది ఇన్వాల్వ్ అవుతుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సిండికేట్లు అనేవి కేవలం లోకల్కి సంబంధించిన సిండికేట్లే కాదు, నార్త్కి సంబంధించిన గుజరాత్ లాంటి రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. లోకల్ సిండికేట్ ఒకటి ఉంటుంది, అలాగే నాన్ లోకల్ సిండికేట్లు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఇవి చాలా పెద్ద సిండికేట్లు, ఒక సిండికేట్ అని చెప్పలేము. లోకల్ వాళ్ళు చేస్తూ ఉంటారు, అలాగే నాన్ లోకల్ వాళ్ళు చేస్తూ ఉంటారు. Non local in the sense వేరే రాష్ట్రాల వాళ్ళు. మొత్తానికి ఇదంతా కూడా కేవలం రాష్ట్రానికి సంబంధించింది మాత్రమే కాదు, దేశానికి సంబంధించింది. ఎందుకంటే పోర్ట్లు అనేవి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి, దేశానికి సంబంధించింది.
అయితే ఇక్కడ అధికారులు మాట వినట్లేదు అంటే, అధికారులు మాట వినట్లేదు అంటే మీరు సరిగ్గా వాళ్ళకి గైడ్ చేయలేకపోతున్నారా, ఎందుకు వినట్లేదు అని కొంతమంది కుహానా మేధావులు కూడా ప్రశ్నిస్తారు. అయితే ఇక్కడ ఎప్పటి నుంచో వ్యవస్థలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఈరోజు వచ్చింది కాదు. అధికారులకు సీఎం స్థాయిలోనో డిప్యూటీ సీఎం స్థాయిలోనో ఏం చెప్తారంటే పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా జరగకూడదు అని చెప్తారు. వీళ్ళు నివేదిక ఏమిస్తారంటే వాళ్ళు జిఎస్టీ కడుతున్నారు, వాళ్ళంతా కూడా నాన్ పీడిఎస్ బియ్యమే సరఫరా చేస్తున్నారని రిపోర్ట్ రాసి ఇచ్చారనుకోండి. అక్కడ డిప్యూటీ సీఎంఓ లేకపోతే పౌర సరఫరాల శాఖ మంత్రి చదివినప్పుడు రాతపూర్వకంగా అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. అక్కడ ఏంటి, అధికారులు మాట వింటున్నట్ట విన్నట్ట? ఇది ఒకసారి ఆలోచిస్తే అధికారులు లిఖితపూర్వకంగా మాట వింటున్నప్పటికీ లోపల జరుగుతుంది వేరు అనేది తెలుసుకోవడానికి ఇన్స్పెక్షన్ అనేది చేస్తూ ఉంటారు. ఇది ఇన్స్పెక్షన్ చేయడం కరెక్టా రాంగా అనేది ఒక పక్కన పెడితే, అంటే ఈ పర్టికులర్ అంటే ఒక 10,000 మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వము బియ్యం ఇస్తూ ఉంది పేదలకి, పేదలమో కొంచెం బియ్యం తిని కొంచెం బియ్యం అమ్ముకుంటున్నారు, లేకపోతే కొంతమంది పూర్తిగా అమ్మేస్తున్నారు. ఆ పేదలకు డబ్బులు ఇవ్వడం అనేది జరగదు, చట్టాలు ఒప్పుకోవు, ఆహార భద్రత కల్పించాలి. సో ఆ విధంగా పేదలకు లబ్ధి జరుగుతుంది. పేదలు అమ్ముకుని మళ్ళీ పేదలు డబ్బులు సంపాదిస్తున్నారు, మధ్యలో దళారులు డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ తర్వాత ఈ వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా అక్కడ డబ్బులు సంపాదిస్తున్నారు కోట్ల రూపాయలు. అలాగే ఇక్కడ బస్తాలు మోసేవాళ్ళు ఉంటారు. ఎంతమంది బతుకుతున్నారు. సో ఇలాంటి దానికి వెళ్ళడం కరెక్టా తప్ప అని కొంతమంది అనుకుంటున్నారు. అయితే ఒక రకంగా చెప్పాలంటే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది, ఒక రకంగా చెప్పాలంటే ఎవరొకరు బతుకుతున్నారు కదా అనిపిస్తుంది. ఎక్కడి వరకు కరెక్ట్ అంటే ఇది రేషన్ బియ్యంతోనే సరిపోతుందా? కేంద్ర ప్రభుత్వాలు ఎంత డబ్బు పెట్టి కొంటున్నాయి, అవసరమైతే వాళ్ళు కూడా సన్న బియ్యం ఇచ్చారు అనుకోండి, వీళ్ళు అమ్ముకోరు. కాకపోతే సన్న బియ్యం ఇస్తే కేంద్రం ఇప్పుడు 30 రూపాయలు 40 రూపాయలు పడుతుంది, అది 70 80 అవుతుంది. సో కేంద్రానికి ఇంకా భారం పడుతుంది. కాబట్టి ఈ పీడిఎస్ బియ్యం దొడ్డు బియ్యాన్ని ఇస్తున్నారు, తినడానికి పనికొచ్చేదే, అంటే కొంచెం లావుగా ఉంటుంది. దానికి మళ్ళీ విటమిన్స్ అవి వేసి కూడా దాన్ని చేస్తున్నారు ఫోర్టిఫైడ్ రైస్ కింద. సో మొత్తానికి ఎలా అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ కరెక్టా రాంగా అంటే ఇది కేవలం బియ్యంతో ఆగదు కదా. ఒక్కసారి అలవాటు పడిన వాళ్ళు వేరే వేరే కూడా, అంటే మాదక ద్రవ్యాలు లాంటివి కానీ లేకపోతే వెపన్స్ లాంటివి కానీ సరఫరా అంటే ఎగుమతి దిగుమతులు జరిగితే అది ఇంకా నష్టం. పోర్టు ఏరియా అంతా కూడా ఒక రకమైనటువంటి భయాందోళనకు గురవుతూ ఉంటుంది. రాష్ట్రంలోకి దేశంలోకి అసాంఘిక శక్తులు వచ్చే ప్రమాదం ఉంటుంది. అసాంఘికంగా ఇల్లీగల్గా జరిగేటువంటి ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు అనే ఉద్దేశంతో వెళ్ళారనమాట. అయితే ఇది ఏదైతే ఈ రైస్ అమ్ముతున్నారో పేదవాడు రైస్ అమ్ముకోవడం కరెక్టా రాంగా, లేకపోతే కొనడం తప్ప దళారులు అమ్మడం తప్ప, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఒక అంశాలు. కేంద్రం దీనిపై ఏ విధమైనటువంటి గైడ్ లైన్స్ ఇస్తుంది, లేకపోతే ఇది నిజంగా తప్పు జరుగుతుందా? ఎందుకంటే అక్కడ కొనుక్కునేవాడేమో జిఎస్టీ కడుతుంటాడు, ఈ అమ్ముకునేవాడికి ఏముండదు, మామూలుగా 10 రూపాయలు వస్తూ ఉంటాయి. ఇలా అన్ని లెక్కల ప్రకారంగా జరుగుతూ ఉంటాయి జరగడం. అయితే ఇది అమ్మడం తప్ప, కొనడం తప్ప, ఎగుమతి చేయడం తప్ప, ఇవన్నీ కూడా తేలాల్సిన అంశం ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్ తన పవర్ని అయితే నిరూపించుకుంటూ వస్తున్నారు. ఎప్పటికప్పుడు ఒక పోరాటంగా వచ్చి పోరాట స్ఫూర్తితోనే ఆయన ముందుకెళ్తున్నట్లుగా అయితే ఇప్పటివరకు కనిపిస్తుంది. మొత్తానికి అధికారుల మాట వినట్లేదా అనే దానికి కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం ఇప్పటివరకు. అధికారులు ఆన్ రికార్డ్ మాట వినడం వేరు, అక్కడ జరిగే సిచ్యువేషన్లు వేరేగా ఉంటాయి. మొత్తానికైతే ఇలాంటివి జరగకూడదు. ఒకవేళ ఇది రేషన్ బియ్యం వరకు అంతగా ప్రమాదం కానప్పటికీ కూడా ఏవైనా మాదక ద్రవ్యాలు లాంటివో లేకపోతే వేరే ఇతర అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి వస్తువులో దిగుమతి అయితే మాత్రం చాలా ప్రమాదకరమైన పొజిషన్ అయితే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్లకుండా దీన్ని అరికట్టాలని మనం కూడా కోరుకుందాం. అలాగే పౌర సరఫరాల శాఖ కూడా దీనిపై స్పందించి మంచిగా ఇలాంటివి జరగకుండా ముందుకెళ్తే బాగుంటుంది అనేది కూడా ఒక విశ్లేషణ.